Gajwel Pragnapur డబల్ బెడ్ రూమ్ లబ్ధిదారుల ఆధ్వర్యంలో ఆషాఢ మాసం బోనాలు శ్రీ ముత్యాలమ్మ, శ్రీ పోచమ్మ తల్లి అమ్మవార్లకు భక్తి శ్రద్ధలతో సమర్పించారు. ఆషాఢమాసం బోనాల మహోత్సవంలో పాల్గొన్న ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సీ సంతోష్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని, ఆషాఢమాసం బోనాలు సమర్పించే మహత్తర కార్యక్రమం వైభవంగా నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు బ్రాహ్మణపల్లి భిక్షపతి, ఉత్తునూరి సంపత్, బోనాల మహోత్సవ కమిటీ సభ్యులు దయాకర్, భిక్షపతి, సాయి, శివమణి, సత్యానందం, ఖాసిం, వినోద్, వెంకటేశం, దినేష్, ప్రవీణ్, నరేష్, సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
ముత్యాలమ్మ జాతరలో, నల్లపోచమ్మ అమ్మవారి జాతరలో పెద్ద ఎత్తున ఇంటింటికి బోనాలు తీసుకొచ్చి అమ్మవారిని అభిషేకించి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేసి మరి అమ్మవారికి బోనం సమర్పించడం చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రం అంటే ఆషాఢ మాసం వచ్చిందంటే ప్రతి పల్లెలో కూడా మరి పెద్ద ఎత్తున బోనాలు చేసుకోవడం మన సంప్రదాయం. మన కులదైవం అన్నటువంటి, మన ఇంటి దైవమైనటువంటి నల్ల పోచమ్మ తల్లిని ఆరాధించి అమ్మవారి దీవెనలు, అమ్మవారిని ఆశీర్వాదం తీసుకోవడం మన మనకు ఎంతో సంతోషంగా ఉంటుంది. మరి అందరు కూడా అష్ట ఐశ్వర్యాలు కలగాలని, ఆయురు ఆరోగ్యాలు కలగాలని, మరి అందరూ సంతోషంగా ఉండాలని, పాడి పంటలతో తెలంగాణ రాష్ట్రం తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఈరోజు మరి ఇక్కడ పెద్ద ఎత్తున మరి టూ బిహెచ్కే నిర్మాణం చేసుకున్నామంటే గతంలో కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు పేదవాళ్ళ కోసం దాదాపుగా పదకొండు వందల యాభై ఇండ్లు నిర్మాణం చేసి ఇవ్వడం జరిగింది. చాలామందికి ఇండ్లు కూడా పంచడం జరిగింది. కొంతమందికి ఇంకా ఇండ్లు కంప్లీట్ రాలేదు, వాళ్ళకు కూడా అతి త్వరలో ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడే అమ్మవారి ఆలయ నిర్మాణానికి దయాకర్ వాళ్ళ బృందం అందరూ కూడా, సాయి దయాకర్ వీళ్ళందరూ కూడా ఆలయ నిర్మాణానికి కంకణం కట్టుకున్నారు.
ఆషాఢ మాసంలో యావత్ భారతదేశంలోనే కావచ్చు, లేకపోతే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనే కావచ్చు, చాలా ప్రాంతాల్లో అమ్మవార్లకు బోనాలు సమర్పించుకోవడం అనేది ఒక సాంప్రదాయ సాంప్రదాయకమైన కార్యక్రమం. అలాంటిది మా gajwelలో మా డబుల్ బెడ్రూమ్ నిర్వాసితుల ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ మా గత ప్రభుత్వం కేసీఆర్ గారు నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ అక్కడి నిర్వాసితుల ఆధ్వర్యంలో ఇంత ఘనంగా మా దయాకర్ అండ్ వాళ్ళ టీం సభ్యులందరూ ఇక్కడ ఎన్నుకున్న ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం, ముత్యాలమ్మ నల్లపోచమ్మ వారికి బోనాలు సమర్పించుకునే కార్యక్రమం పోతరాజుల సమక్షంలో ఇక్కడ ఏర్పాటు చేసుకుని నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ సందర్భంగా ఆ దేవుళ్ళ ఆశీస్సులు అందరిపై ఉండాలని, వీళ్ళు ఇక్కడైతే ఏ అయితే ఫ్యూచర్లో ఏదైతే కోరుకుంటున్నారో అదొక్కటి కూడా నె- నెరవేరాలని, విజయం సిద్ధించాలని, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని నేను ఆ దేవుళ్ళని కోరుకుంటూ, ఇందులో నన్ను భాగస్వామి చేసేందుకు మరొకసారి మా దయాకర్, అలాగే ఇక్కడ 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 ఉన్నటువంటి ఆ కమిటీ సభ్యులు, అలాగే మా డబుల్ బెడ్రూమ్ నిర్వాసితులందరికీ కూడా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చే వచ్చే సంవత్సరం వరకు కూడా ముత్యాలమ్మ అలాగే నల్లపోచమ్మ దేవాలయం కట్టాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఖచ్చితంగా మా gajwel తరపున, gajwelలో ఉన్న పెద్దలందరి తరపున కూడా మా వంతు సహకారం అందిస్తానని సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టిన కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you అన్న, thank you.
ఆమె పిల్లలను వస్తాడు. మరి జనగాం జిల్లా కాబట్టి నాకు ఎరికే gajwel ఏం చేస్తుందని.
అందరు కలిసి మంచిగా చేస్తున్నారు.
ఆమెదే అంతా, ఆమెదే సార్.